అందరికీ నమస్తే అండి. తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారం ఉంది కదా, సో సిబిఐ నేతృత్వంలో సిట్ దర్యాప్తు చేసింది. ఏసీబీ కోర్టుకు ఫైనల్ రిపోర్ట్ ఇచ్చింది. 36 మందిని నిందితులుగా పేర్కొంది. టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర పిఏగా పనిచేసిన అప్పన్న, చిన్న అప్పన్న దీనిలో కీలకమైన దోషిగా ఒక్కొక్క కేజీకి 25 రూపాయలు కమిషన్గా తీసుకున్నట్టు తేల్చింది. అతనితో సహా టీటీడీలో పనిచేసే కొంతమంది అధికారులు, ఒక 10 మంది అధికారులు బాధ్యులుగా తేల్చింది. వారితో పాటు వివిధ డైరీలు, Vaishnavi dairy, AR dairy and Bhole Baba డైరీకి ప్రతినిధులు, డైరెక్టర్లు కూడా దీనికి బాధ్యులుగా చేర్చింది. దాదాపుగా 65 లక్షల కిలోల నెయ్యి కల్తీది కొన్నట్టు. దీనిలో ఇది అసలు నెయ్యే కాదు, డాల్డా అండ్ పామ్ ఆయిల్లో సుగంధ ద్రవ్యాలు కలిపి నెయ్యిగా సప్లై చేసినట్టు, 235 కోట్ల అవినీతి జరిగినట్టు ఓవరాల్గా సిట్ రిపోర్టు ఫైనల్ రిపోర్ట్ తేల్చింది. ఇందులో ఎక్కడా కూడా యానిమల్ ఫ్యాట్ అనేది లేదు. యానిమల్ ఫ్యాట్ అనేది సిట్ నివేదికలో లేదు. సో ఈ అంశం ఈరోజు క్యాబినెట్ భేటీలో చర్చకు వచ్చింది. ఎందుకంటే ఈ సిట్ రిపోర్టు ఏసీబీ కోర్టులో వేసి 3 రోజులు అవుతుంది. ఈ 3 రోజుల నుంచి YSR Congress party social media సహా అనేక వర్గాల్లో, అనేక తటస్థ వర్గాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారిని వేలెత్తి చూపుతున్నారు. అయ్యా చంద్రబాబు గారు, మీరు యానిమల్ ఫ్యాట్ అన్నారు, అయ్యా టీడీపీ వారు మీరేమో పంది కొవ్వు ఆవు కొవ్వు కలిసిందన్నారు, కానీ ఎక్కడా సిట్ రిపోర్టులో ఆ అంశమేమీ లేదు కదా, సిట్ ఫైనల్ రిపోర్ట్ ఇచ్చేసింది, కేసు క్లోజ్ అయిపోయింది, సో ఎక్కడా కూడా యానిమల్ ఫ్యాట్ అంశమే లేదు, మరి మీరు ఏ విధంగా చెప్పారు యానిమల్ ఫ్యాట్ అని ఒక సీఎం స్థాయిలో అని చాలా వరకు సీఎం గారిని వేలెత్తి చూపుతున్నారు. సో అందుకు ఈ అంశంలో ఒక రకంగా ప్రభుత్వం డిఫెన్స్లోకి వెళ్ళింది. ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తప్పు ఉండొచ్చు కాక, అవినీతి జరిగి ఉండొచ్చు కాక, కల్తీ జరిగి ఉండొచ్చు కాక, కానీ ఆ కల్తీ యానిమల్ ఫ్యాట్ అనేది కాదు. కల్తీ చేశారు, నెయ్యి కాకుండా పామాయిలో డాల్డానో ఇచ్చేశారు, ఆ వాసన కోసం ఫ్లేవర్స్ కలిపారు, అవినీతి చేశారు, కల్తీ చేశారు, కానీ యానిమల్ ఫ్యాట్ కాదు అనేది సిట్ తేల్చింది. కానీ సీఎం గారేమో యానిమల్ ఫ్యాట్ అన్నారు. అక్కడ ఇప్పుడు తేడా కొట్టింది. నెయ్యి కల్తీ జరిగింది, దాని మీద మేము విచారిస్తాం, తిరుమలను కూడా వీళ్ళు వదలలేదు అని సీఎం గారు చెప్పేస్తే ఈ గొడవే ఉండేది కాదు. కానీ యానిమల్ ఫ్యాట్ అని ఆయన వాడారు కాబట్టి ఇప్పుడు ఆయన పాయింట్అవుట్ అయ్యారు. సో దీని మీద ఈరోజు క్యాబినెట్లో చర్చకు వచ్చింది. క్యాబినెట్లో ఎందుకంటే ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారు, ఫైనల్ రిపోర్ట్ వచ్చేసింది, ఈ రిపోర్ట్ను బేస్ చేసుకొని వైసీపీలో ఇలా దుష్ప్రచారం జరుగుతోంది అని కొంతమంది మంత్రులు సీఎం గారిని అడిగినప్పుడు సీఎం గారు దీని మీద మీరేమి మాట్లాడొద్దు, మనం ఒక సింగిల్ స్టాండ్ తీసుకుందాం. ఆ సిట్ రిపోర్ట్ పూర్తిగా మనకి అధికారికంగా బయటకు వచ్చిన తర్వాత ప్రభుత్వం దాన్ని తెప్పించుకొని ఆ రిపోర్ట్ని మనం అధ్యయనం చేసి అప్పుడు దాని మీద మనం ఒక స్టాండ్ తీసుకొని మాట్లాడదాం. అంతే తప్ప మీడియాలో వచ్చిన లీకుల ఆధారంగా మీరెవరూ కూడా మాట్లాడొద్దు అని సీఎం గారు మంత్రులందరికీ చెప్పారంట. అంటే సీబీఐ సిట్ మీద కూటమి స్టాండ్ అదే, ఏమి మాట్లాడకుండా ఉండడం. ఎప్పుడు వరకు ఆ రిపోర్ట్ అధికారికంగా ప్రభుత్వం చేతికి వచ్చాక ప్రభుత్వం దాన్ని అధ్యయనం చేసిన తర్వాత ఏమైనా ఒకవేళ అభ్యంతరకర అంశాలు ఉంటే, వీళ్ళ అనుమానాలు ఆ విచారణలో తేలకపోతే అవసరమైతే మళ్ళీ విచారణకు ఆదేశించేలాగా, లేదు లేదు మాకున్న ఎన్డీడీబీ రిపోర్ట్లో అది ఉంది, కానీ ఎన్డీడీబీ రిపోర్ట్ అంశాన్ని విచారణలో ప్రస్తావించలేదు కాబట్టి మళ్ళీ మీరు విచారించండి అని అడిగినా అడుగుతారేమో. సో ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం టార్గెట్ అవుతుంది, సీఎం గారు పాయింట్అవుట్ అవుతున్నారు, ఆయన అబద్ధం చెప్పినట్టు ప్రచారం ఉంది, ఆయనే దోషిగా ఉంటారు. కాబట్టి ఈ విషయంలో సిట్ నివేదిక పూర్తిగా ప్రభుత్వానికి వచ్చిన తర్వాత న్యాయ నిపుణుల సలహా తీసుకొని మొత్తం దాని మీద అధ్యయనం చేసి అప్పుడు ప్రభుత్వ పరంగా ఒక నిర్ణయం తీసుకోవాలని కేబినెట్ భేటీలో చర్చించారనమాట. అందుకే సీబీఐ సిట్ రిపోర్ట్ మీద కూటమి స్టాండ్ ఈ విధంగా ఉంది అని మనం అయితే పెట్టాం. సో మీరైతే ఏమనుకుంటున్నారు, ఈ ఓవరాల్ ఇష్యూలో ఎవరు దోషి, ఎవరిది తప్పు అనేది మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. Thank you. So జనవరి నెల గుండుసూది మ్యాగజైన్ ఎంతమంది చదివారు? ఇది ఒక సంచలనం ప్రస్తుతానికి తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు మీడియాలో, తెలుగు రాజకీయాల్లో ఈ మ్యాగజైన్ ఒక సంచలనం. మంత్లీ మ్యాగజైన్ ఏ ఒక్కరు తీసుకురాల. స్పోర్ట్స్ ఉన్నాయి, బిజినెస్ ఉన్నాయి, అండ్ సినిమా మ్యాగజైన్స్ చాలా ఉన్నాయి. కానీ పొలిటికల్ మ్యాగజైన్ మాత్రం ఎవరు తీసుకురాల. మనమే ఫస్ట్ టైం తీసుకొచ్చాం. అండ్ యూట్యూబ్ ఛానల్లో నేను నిల్చొని ఇలా మాట్లాడడం వేరు, దీనిలో కంటెంట్ డెప్త్గా ఇన్వెస్టిగేట్ చేసి రాయడం వేరు. సో ఇందులో రాసిన ప్రతి ఆర్టికల్ కూడా కనెక్ట్ అయిందనమాట. ఈ మ్యాగజైన్ తీసుకున్న ప్రతి ఒక్కరి నుంచి కూడా నాకు మనస్ఫూర్తిగా అప్రిషియేషన్స్ వస్తున్నాయి. చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు, చాలా బాగుంది, మంచి కంటెంట్ ఇచ్చారు, క్వాలిటీ బాగుంది, ఊహించలేదు అని. సో ఇది మనం మొదటి నెల ప్రారంభించిన మొదటి నెల ఫస్ట్ నేను వీడియోల్లో చెప్పినప్పుడు 8,000కు పైగా బుకింగ్స్ వచ్చాయి. అమ్మ మంచి బుకింగ్స్ అనుకున్నా, నా సబ్స్క్రైబర్స్ 8,000 మంది నెలకు 150 రూపాయలు కట్టి బుక్ చేసుకున్నారు, మంచి బుకింగ్స్ అనుకున్నా. ఆ 8,000 మందికి పైగా గ్రామాల్లోకి వెళ్ళిన తర్వాత మౌత్ టాక్ స్ప్రెడ్ అయిపోయి మరో 20,000 మంది బుక్ చేశారంటే నమ్మగలరా? సో ఓవరాల్గా 30,000 మంది, 30,000 పైగా ప్రింట్ చేయించాం మనం, అంతమందికి మనం ఇచ్చాం. అక్కడక్కడ డెలివరీ ఫెయిల్యూర్స్ ఉన్నాయి. సో మీకు కావాలి అనుకుంటే జనవరి నెల మ్యాగజైన్ నుంచి మీకు కావాలి అనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించండి. ఇయర్లీ సబ్స్క్రిప్షన్ తీసుకోండి. ఇది త్వరలో ఆన్లైన్ ఎడిషన్ కూడా రాబోతోంది. ఎన్ఆర్ఐ సబ్స్క్రైబర్స్ కోసం ఒక యూజర్ నేమ్, ఒక పాస్వర్డ్ ఇచ్చి ఆన్లైన్ ఎడిషన్ కూడా లాంచ్ చేస్తాం. కానీ మ్యాక్సిమం ప్రింటే చదవడానికి చూడండి. మీరు ఇండియాలో ఎక్కడున్నా ప్రింట్ తెప్పించుకొని చదవండి. ప్రింట్ అయితే ఈ క్వాలిటీ వేరు, ఆ చదివే ఆ ఎక్స్పీరియన్స్ వేరు అన్నమాట. మీరు ఆఫీస్లో ఉన్న, ఇంట్లో ఉన్న, మీ టేబుల్ మీద ఇది ఒక బుక్ ఉంటే ఇది ఒక పొలిటికల్ పెద్ద బాల శిక్షలా ఉపయోగపడుద్ది, ఒక రాజకీయ నిఘంటులా ఉపయోగపడుద్ది. పరిపాలన, రాజకీయ పరమైన అంశాలు, ఎమ్మెల్యేల పనితీరు, అభివృద్ధి, అవినీతి, అన్ని అంశాలు కూడా దానిలో డిస్కస్ చేస్తామన్నమాట. దానిలో వచ్చినవి వీడియోల్లో రావు, వీడియోల్లో వచ్చినవి దానిలో రావు. Thank you.